Welcome to channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం మార్చి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ ఏడు వరకు మీనరాశిలో ఏకంగా మూడు గ్రహాలు శుక్రుడు, బుధుడు, రాహు వక్రించి సంచరిస్తాయి. దీని ప్రభావంతో కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. దీంతో పాటు పదోన్నతులు, ఉద్యోగాల్లో భారీ లాభాలు వస్తాయి. ఎన్నో ఫలితాలు రాబోతున్నాయి. కొన్ని రాశుల వారికి ఊహించినటువంటి రీతిలో ఎన్నో యోగాలు రాబోతున్నాయని, విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహ సంచారంలో సూర్యునికి దూరంగా జరిగిన గ్రహాలు వక్రిస్తాయి. గ్రహాలు వక్రించడం అంటే అతివేగంగా మరింత చురుగ్గా పనిచేయడము. సాధారణంగా వక్రగ్రహాల వల్ల జీవితంలో ఆకస్మిక మార్పులు వస్తూ ఉంటాయి. ఘటాత్మక జీవితాలు మారిపోవడం జరుగుతుంది. ఈ నెల ఇరవై రెండు నుంచి కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని, ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయని చెప్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. రాశి వారికి లాభస్థానంలో రాశ్యాధిపతి శుక్రునితో పాటు మూడు గ్రహాలు సంచరించడం వల్ల ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఆకస్మిక అధికార లాభానికి, ఆస్తి లాభాలకు అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో అధికారుల ప్రోద్బలంతో ఉన్నత చదువులు చేరుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఊహించిన స్థాయిలో యాక్టివిటీగా ఉంటారు. నిరుద్యోగులకు అరుదైన విదేశీ ఆఫర్లు వస్తాయి. ఆదాయం బాగా పెరిగి సంతాన యోగం కలుగుతుంది. మిథున రాశి వారికి దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధునితో పాటు శుక్ర రాహువులు వక్రగతి వల్ల ఉద్యోగంలో సీనియర్ల నుంచి కానీ ఉన్నత పదవులు పొందే అవకాశం ఉంది. మరింత మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగము. మిథున రాశి వారికి దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధునితో పాటు శుక్ర రాహువుల వక్రగతి వల్ల ఉద్యోగంలో సీనియర్ల నుంచి సీనియర్లు కాదని ఉన్నత పదవులు పొందే అవకాశం ఉంది. మరింత మంచి ఉద్యోగాలు రావడం జరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభిస్తుంది. ప్రముఖులతో, సన్నిహితులతో సంబంధాలు బలపడతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కన్యరాశి వారికి దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధునితో పాటు మూడు వక్రగ్రహాల గతి వలన వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. సఖ్యత, సాన్నిహిత్యం పెరుగుతుంది. ఉన్నత స్థాయి కుటుంబంతో పేరుమల పడతారు. పెళ్లి కావడం వంటి జరుగుతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్తారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వారికి నెరవేరుతుంది. వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. తులరాశి వారికి ఆరో స్థానంలో రాశ్యాధిపతి శుక్రుడు వక్రించడంతో పాటు బుధ రాహువులు కూడా కలుస్తారు. ఉద్యోగ జీవితంలో వారు ఊహించిన విధంగా ఆర్థిక లాభాలు పొందుతారు. పెద్దల జోక్యంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక వ్యక్తిగత సమస్యలన్నీ తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత తొలగిపోయి యాక్టివ్గా ఉంటారు. మకర రాశి వారికి తృతీయ స్థానంలో మూడు గ్రహాల యొక్క కలయిక వలన అనేక విధాలుగా అదృష్టం వస్తుంది. దాదాపు పట్టిందల్లా బంగారమే. ఏ ప్రయత్నం చేసినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయం బాగా వృద్ధిలోనికి వస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. మీనరాశి వారికి మూడు గ్రహాల వక్ర సంచారం వలన జీవనశైలి పూర్తిగా బాగుంటుంది. సగటు వ్యక్తి సైతం ఉన్నత స్థాయికి వెళ్తారు. ఆదాయం బాగా వృద్ధిలోనికి వస్తుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తారు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.